హాయ్ అండి, నేను పులిహార చేశాను చూడండి. నేను ఎప్పుడైనా దేవుడికి పెడితే నిమ్మకాయ పులిహార అసలు చేయను, చింతపండు పులిహార చేస్తాను. పిల్లలకి తెలియక గబుక్కున తొందరగా అయిపోద్దని దేవుడికి పెట్టేటప్పుడు నిమ్మకాయల పులిహార కలుపుకుంటున్నారు. కానీ అలా కాకుండా ఈజీగా చేసుకునేటట్టు నేను చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముగ్గురు నలుగురికి సింపుల్గా, ఇద్దరు పిల్లలు భార్యాభర్త ఉన్నప్పుడు చేసుకోవడం ఈజీగా అయిద్దని నిమ్మకాయ పులిహార చేసుకుంటారు కదా, అలా కాకుండా అదిగోండి నేను చెప్పినట్టు ఒక నిమ్మ సైజు చింతపండు నానబెట్టుకోండి. ముందే చక్కగా గుజ్జు తీసుకొని పెట్టుకోండి. అదిగో చూడండి, తొందరగా అయిపోద్ది, ఈజీగా చేసుకోవచ్చు, కష్టమేమి ఉండదు. వాళ్ళు ఏంటంటే పులుసు పిండి ఇవన్నీ కష్టమని చేసుకోరు. అదిగోండి ఒకసారి పులుసు తీసేసుకొని దానిలోనే సాల్ట్ వేసుకోండి ఒక స్పూను. గిద్ద బియ్యానికి చూపిస్తున్నాను ఇది. అదిగోండి పచ్చిమిర్చి వేసేసుకోండి ఆ పులుసులోనే. తర్వాత కొంచెం బెల్లం ముక్క వేసుకోండి. బెల్లం వేస్తేనే టేస్ట్ ఉంటుంది పులిహార. అదిగోండి కొంచెం బెల్లం ముక్క వేసేసి రెడీగా పెట్టుకొని అన్నం వండుకుంటాం కదా, అన్నం తీసి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో, అదిగో చూడండి ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాను చక్కగా. అది తీసి పెట్టుకున్నాక ఇంకా తాలింపు పెట్టుకోవడమే, ఈజీగా అయిపోద్ది. నేను తాలింపులోనే అన్నీ వేసాను. గుళ్ళో ప్రసాదం లాగా కూడా ఉంటుందండి ఈ పులిహార, అసలు చాలా బాగుంటుంది. తాలింపులో ఫస్ట్ పల్లీలు వేసుకొని వేయించుకోండి. అదిగోండి పల్లీలును ఎండుమిర్చి వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి, లేదంటే ఇది మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. అదిగోండి ఎండుమిర్చి కూడా నాలుగేసి పక్కకు తీసి పెట్టుకొని తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు అన్నీ వేసాను. తర్వాత కరివేపాకు వేసి కొంచెం ఇంగు పొడి వేసాను. ఇంగు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆ పులుసు అంతా వేసేసుకొని కొంతసేపు ఉడకనీయటమే. కొంచెం పసుపు కూడా వేసేసుకుంటే సరిపోద్ది ఒకేసారి. అదిగో ఆయిల్ అలా బయటకు వస్తుంది కదా, అప్పుడు మీకు పులుసు ఉడికినట్టు వెంటనే అయిపోద్ది, అసలు ఈజీగా చేసుకోవచ్చు. అదిగోండి చక్కగా అయిపోతుంది పులుసు. రెడీగా అన్నంలో వేసుకొని కలిపేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి పల్లీలు, అవి కూడా కలుపుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుందండి చింతపండు పులిహారే బాగుంటుంది. దేవుడికి ఇది పెడితేనే మంచిది. ఈజీగా చేసుకోండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి.